హాయ్ అండి, welcome back to our channel Itlu me Ishwarya. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి నేను చోలే బటోరా చేస్తున్నాను. ఇంకా ఐషు లేచి బ్రష్ చేసేసుకుంది. సో తనకి ఇంకా మిల్క్ ఇచ్చేసాను అనమాట. తర్వాత చోలే కర్రీకి మొత్తం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. చోలే కర్రీ నేను రెసిపీ ఆల్రెడీ షార్ట్స్లో పోస్ట్ చేశాను. సో అందుకని అంత క్లియర్గా ఏం చూపించట్లేదు, డైరెక్ట్ కర్రీ చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ శనగలు నేను నిన్న నైట్ నానబెట్టుకుని కుక్కర్లో ఒక ఫోర్ విజిల్స్ వేయించుకుని ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. సో కర్రీ కూడా అయిపోయిన తర్వాత ఇంకా పూరీలకి ఉండలు చేసుకుని పెట్టుకున్నాను. పూరీలు వేయించాలన్నమాట. ఐషు లంచ్ బాక్స్ పట్టుకెళ్తుంది కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఐషు వరకు చేస్తున్నాను, మాకు మళ్ళీ చేసుకుందాం అనేసి వేడివేడిగాని. ఇంకా పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించిన తర్వాత అమ్మేమో ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల కోసమని చేస్తుందన్నమాట. కార్తీక మాసం లాస్ట్ రోజులో పాడ్యమి ఒత్తులు వెలిగించుకుంటారు కదా, సో వాటి కోసమని ఒత్తులు చేస్తుంది. ఇంకా daddy వచ్చేసి ఇది క్లాత్ స్టాండ్ ఏమైందంటే విరిగిపోయింది, విరిగిపోలేదు, ఊడిపోయినాయి అనమాట. మొత్తం మూసలన్నీ ఊడిపోయినాయి. సో అవన్నీ ఫిట్ చేస్తున్నారు మళ్ళీని. ఇంకా ఒకవైపు రైస్, ఒకవైపు పప్పు పెట్టింది. ఇవాళ టొమాటో పప్పు అనమాట లంచ్కి. కానీ కుక్కర్లో పెట్టకుండా ఇలా గిన్నెలో ఉడికిస్తుంది, ఎందుకంటే కుక్కర్లో పెట్టింది అంత టేస్టీగా ఉండట్లేదు. సో ఇలా ఉడకపెట్టింది అనమాట. ఇలా మనం కుక్కర్లో పెట్టుకునే కన్నా ఇలా విడివిడిగా ఉడకపెట్టుకున్నదే చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. కుక్కర్లో పెట్టిన పప్పు పేస్ట్ లాగా అయిపోతుంది, చాలా అస్సలు బాగుండట్లేదండి టేస్ట్. ఏదో వండుకున్నాం కాబట్టి తినాలి అని తినడం తప్ప. సో అమ్మ ఈ మధ్యన ఇలాగే వండుతుందంట పప్పు, సో అందుకని ఇలాగే వండేసింది అనమాట. మేమైతే ఈ మధ్యకాలంలో అసలు పప్పు టొమాటో వండుకోవడమే మానేసాము. కొంచెం పప్పు చారులాగా పెట్టుకుంటున్నాము. కందిపప్పు కూడా డైజెషన్ అవ్వట్లేదు, సో అందుకని కందిపప్పును కూడా చాలా మట్టుకు అవాయిడ్ చేసేసాము. ఇంకా పెసరపప్పుతోనే పప్పుచారు పెట్టుకుంటున్నాం అనమాట. చిన్నప్పుడైతే కట్టెల పొయ్యి మీద కానీ బొగ్గుల పొయ్యి మీద కానీ వండేవాళ్ళు, చాలా టేస్టీగా ఉండేదండి. మనం డిఫరెన్స్ చూసుకుంటే తెలుస్తుంది, స్టవ్ మీద వండేదానికన్నా పొయ్యి మీద వండే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా అలా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. తర్వాత ఇంకా ఇడ్లీ కోసం దోశల కోసం పప్పు నానబెట్టున్నాము. సో అందుకని ఇంకా ఒకవైపు గ్రైండర్ పెట్టి పప్పు కూడా వేసాము. నేను బీరకాయ గుడ్డు కర్రీ వండుదామనేసి ఎగ్స్ బాయిల్ చేశాను. బీరకాయలు ఏమని అంటే చేదుగా ఉన్నాయన్నమాట. సో అందుకని ఇంకా ఆనియన్ చిల్లీస్ వేయించి కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి కొంచెం సాల్ట్ పసుపు కారం వేసేసి అందులో వేయించిన ఎగ్స్ వేసేసి అలా ఫ్రై లాగా చేసేసాను. ఇంకా ఇంకా ఆఫ్టర్నూను మా చిన్నోడు వచ్చే టైం అయింది. సో అందుకని అమ్మ daddy ఇద్దరు వెళ్తున్నారనమాట తీసుకురా తీసుకురావడం కోసం. ఇంకా వచ్చిన తర్వాత లంచ్ అది కంప్లీట్ అయిపోయింది అందరిదిని. daddy చూడండి సోఫాలో కూర్చొని నిద్రపోతున్నారు. ఇంకా ఈవినింగ్ ఆఫ్టర్నూన్ మా హస్బెండ్ వచ్చేటప్పుడు చికెన్ తీసుకొని వచ్చారు. ఇంకా చికెన్ని కొంచెం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని సాల్టు, పసుపు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా అవన్నీ వేసి మంచిగా మ్యారినేట్ చేసి ఫ్రైలాగా చేస్తున్నాను అనమాట ఈవినింగ్ తినడం కోసం. సో ఈవినింగ్ వీటిని ఇలా ఫ్రై చేసేసి ఇంకా daddy కి పిల్లలకి ఇచ్చేసాను, మా హస్బెండ్కి అందరికీ ఇచ్చేసాను. అమ్మ మాత్రం తిందో, కార్తీక మాసం కాబట్టి. చికెన్ ఫ్రై తినేసిన తర్వాత daddy ని ఆయన కలిసి కబడ్డీ మ్యాచ్ చూడడానికి వెళ్ళారనమాట. బెంగళూరులోనే జరుగుతున్నాయి ఇప్పుడు మ్యాచెస్. సో అందుకని మా daddy కి కబడ్డీ కబడ్డీ అంటే చాలా ఇష్టం. ప్రతి మ్యాచ్ మిస్ అవ్వకుండా టీవీలో చూస్తూనే ఉంటారు. సో అందుకని ఆయన daddy కి తెలియకుండా టికెట్స్ బుక్ చేశారనమాట. బుక్ చేసి తీసుకుని వెళ్ళారు. రియల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో చూపించడం కోసం మా daddy అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారంటండి. కబడ్డీని రియల్గా చూడడం చాలా బాగా నచ్చింది మా daddy కి. చాలా బాగా ఎంజాయ్ చేశారంట, ఇంటికి వచ్చి కూడా చెప్పారు. సో వాళ్ళు వచ్చేటప్పటికి ఇంకా టెన్ థర్టీ ఎలా అవుతుంది అనుకున్నారు. ఆ రోజు ఒక్క మ్యాచే ఉందండి. నెక్స్ట్ డే మన తెలుగు వాళ్ళది ఉంది, కానీ దానికి టికెట్స్ అవైలబుల్ లేవన్నమాట. ట్రై చేశారు కానీ దొరకలేదు. సో మా daddy వాళ్ళు వెళ్ళిన రోజు పాట్నా బెంగాల్ అనుకుంటా జరిగింది. ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికి టెన్ థర్టీ అవుతుంది అన్నారు. నేను ఇంకా చికెన్ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, నైట్కి కూడా అదే ఫ్రై చేసేసాను. ఇంకా రైసు రసం కూడా పెట్టాము. సో ఈ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. సో నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. Thank you for watching. Take care. Bye.